హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకు ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని వస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న Bell Icon ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అలా ఈరోజు కథ ఆరోగెంట్ హస్బెండ్ Episode number 42. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫుల్గా వాచ్ చేసి కామెంట్ చేసేయండి.
అందరికీ ఒక చిన్న విషయం చెప్తున్నానండి, అందరూ ప్లీజ్ తప్పకుండా వినండి. మళ్ళీ తర్వాత మళ్ళీ కామెంట్ చేయకండి. ఏంటి అంటే నేను ఒక 1 వీక్ ఊరు వెళ్తున్నాను, అందుకని కొంచెం వీడియోస్ అనేది టైం లిమిట్ తగ్గుతుంది, మరీ ఎక్కువ కాదు, కొంచెం తగ్గుతుంది. ఒక 1 వీక్ తర్వాత నేను ఎలా అయితే పెడుతున్నానో అలాగే పెడతాను. ఎందుకంటే ఊళ్ళో కూడా ఇంతే టైం స్పెండ్ చేయాలి అంటే నేను ఊరికి వెళ్ళినా కూడా నాకు అర్థం ఉండదు కదా, అందుకని కొంచెం ప్లీజ్ ఒక 1 వీక్ మాత్రం అర్థం చేసుకోండి. వీడియోస్ మాత్రం రెగ్యులర్గా వస్తాయి. ఓకే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. నేను మీరేం చేయగలరు ఏం చెయ్యలేరు అని చెప్పాను, కానీ మీరు అనుకుంటే చెయ్యగలరని నాకు నిన్నే తెలిసింది. జానకి గారిని భలే మోసం చేస్తున్నారు కదా అంటూ నవ్వుతాడు కుందన్. కుందన్ అన్న మాటలకి హర్ష షాక్ అవుతూ, నేను మోసం చేయడమేంటి, ఏం మాట్లాడుతున్నావు Kundan, are you out of your mind? ఏయ్ ఊరుకోండి సార్, నేను మరీ ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? ఆ రోజు మీరేమన్నారు? మీ కూతుర్ని మీ దగ్గరకు వచ్చేలా చేయడం కోసం ఏమైనా చేస్తా అన్నారు కదా, అదే కదా చేస్తున్నారు. యాజ్ ఫర్ రూల్ అయితే ఆ పాప మీకు దక్కదు, అందుకే ఏం చేయాలనేసి నన్ను అడిగారు. అప్పుడు నేను ఏం చెయ్యలేనని అన్నా కూడా మీరేమన్నారు? మీ కూతురు కోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఏమైనా చేస్తాను అంటూ ఆ రోజు కోపంగా అన్నారు. నేనేం చేస్తారో అనుకున్నా, మీరు సాధించారు సార్, you did it. Janaki గారిని భలే మోసం చేస్తున్నారు, జానకి గారిని భలే మోసం చేస్తున్నారు అన్న కుందన్ మాటలు వస్తున్న జానకి చెవులను చేరగానే అప్పటి వరకు ఆనందంతో హర్ష దగ్గరకు వస్తున్న జానకి ఆ మాటలు వినేసి తన అడుగులు అక్కడే ఆగిపోయాయి. ఎదురుగా ఉన్న కుందన్ అండ్ తన ఆపోజిట్లో ఉన్న హర్షని చూసి అలానే ఆగిపోయింది. కుందన్కి హర్ష ఎదురుగా ఉండడం అండ్ జానకి హర్ష వెనుక ఉండడం వల్ల జానకి వచ్చినట్టు కానీ వాళ్ళ మాటలు వింటున్నట్టు కానీ తెలియని హర్ష, కుందన్ నేను చెప్పేది విను, నువ్వు అనుకున్నట్టు కాదు అని నిజం చెప్పాలి అనుకుంటున్నా హర్ష తనకు కుందన్ ఛాన్స్ ఇవ్వకపోవడంతో నేను చెప్పేది విను కుందన్ అంటున్నాడు హర్ష. అబ్బా హర్ష సార్, నాకు మీ అంత బుర్ర లేకపోయినా కూడా నేను లాయర్నే సార్. మీ ప్లాన్ ఏంటో నేను ఆ మాత్రం తెలుసుకోలేనా? నాకు మీ ప్లాన్ ఏంటనేది నిన్న నైట్ రెస్టారెంట్లో మిమ్మల్ని అలా జానకి గారితో చూసినప్పుడే అర్థమైంది. మీకు మీ కూతురు కావాలి అంటే ఇప్పుడు మళ్ళీ జానకి గారు మిమ్మల్ని నమ్మాలి. అప్పుడు తనే మీ అమ్మాయి కస్టడీ మీకు ఇవ్వడానికి అండ్ మిమ్మల్ని తన భర్తగా అందరికీ పరిచయం చేస్తుంది. అప్పుడే మళ్ళీ పాపకు తండ్రిగా జానకి గారి ప్రవర్తన మంచిది కాదు అంటూ కోర్టులో కేసు ఫైల్ చేసి తండ్రిగా మీ కూతుర్ని మీ దగ్గరికి తీసుకుంటారు. ఇదే కదా సార్ మీ ప్లాన్? అందుకే కదా మీరు నిన్న జానకి గారితో అన్నీ మర్చిపోయి మళ్ళీ బాగుందామంటూ నమ్మించారు. అలానే నమ్మించి మీ ప్లాన్ అంతా ఎగ్జిక్యూట్ చేస్తారు, అంతే కదా సార్? చూసారా నేను మీ ప్లాన్ ఎలా కనిపెట్టేశానో అంటూ నవ్వుతూ ఉన్నాడు కుందన్. కుందన్ అన్న మాటలు అన్నీ విన్న జానకి నివి తన కూతురని తెలిసినప్పటి నుంచి హర్ష తన మీద చూపిస్తున్న కేరింగ్ అండ్ తనకు నివిని ఇవ్వను అని తేల్చి చెప్పినప్పుడు సడన్గా తనతో మంచిగా మాట్లాడడం, కావాలని తనతో టైం స్పెండ్ చేయడం, నిన్న సడన్గా నాతో మంచిగా మాట్లాడడం, కలిసుందామంటూ అడగడం అన్నీ కూడా తన కళ్ళ ముందు కదులుతుంటే ఇదంతా కూడా హర్ష తను మారి తనను నమ్మి చెయ్యడం లేదు, కేవలం నివి కోసం అలా నటిస్తున్నట్టు. అంటే నిన్నటి వరకు హర్ష గారు నటించారా అని అనుకుంటూ, ఎందుకు హర్ష గారు ఇంత మోసమా, ఎలా మీకు నన్ను ఇలా మోసం చేయాలనిపించింది అని అనుకుంటూ బాధగా చూస్తూ ఉంది. షూ కుందన్, నువ్వు అనుకున్నట్టు కాదు, ఇప్పుడు నేను అంటూ క్లాప్ సౌండ్ విని వెనక్కి తిరిగి తన వెనకే ఉన్న జానకిని చూసి షాక్ అవుతాడు హర్ష. జాను ఎప్పుడొచ్చింది అని అనుకుంటూ జాను అంటూ ముందుకు రాబోతూ జానకి కోపంగా చూడడంతో అక్కడే ఆగుతాడు. వారెవా హర్ష గారు అంటూ క్లాప్స్ కొడుతూ ముందుకొస్తుంది జానకి. డైరెక్ట్గా వచ్చి హర్ష ముందు నిలబడి సీరియస్గా చూస్తుంది. జానకిని అక్కడ అలా చూసిన హర్ష జానకి కళ్ళల్లో కోపం చూసి జానకి తన గురించి తప్పుగా అనుకుంటుందనేసి అర్థమై, Janu Janu I can explain, నాకు కాస్త టైం ఇవ్వు, నేను నీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నువ్వు విన్నది ఏం నిజం కాదు, మిస్అండర్స్టాండ్ చేసుకోకు. కాస్త నేను చెప్పేది విను జాను. సార్ సారీ సార్, పొరపాటున నిజం చెప్పేశాను. మేడం ఇక్కడ ఉంటారనేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మేడం, ఇందులో నా తప్పేం లేదు, నేనేం చేయలేదు, అంతా సారిగారి డిసిషన్ మాత్రమే, నన్నేం చేయకండి అంటూ కుందన్ వెళ్ళిపోతాడు. ఏం చెప్పాలండి, ఇంకా ఏం చెప్పాలి? నన్ను ఇంకా ఏం చెప్పి నమ్మించాలి? షూ జాను, లిజన్, అదంతా నిజం కాదు జాను, నేను చెప్పేది నమ్ము. నేను నిన్ను మోసం చేయడం లేదు జాను. నువ్వు విన్నది అంతా నిజం కాదు. నేను కంప్లీట్గా మారిపోయాను జాను. నాకు నువ్వు మన కూతురు మాత్రమే కావాలి, ఇంకెవ్వరు వద్దు. నేను మారిపోయాను, నిన్ను మోసం చేయాలని కాదు. అసలు యాక్చువల్గా నువ్వేంటో నాకు ఇప్పుడే తెలిసింది జాను. నువ్వేం చేయలేదు, చాలు ఆపండి, ఇంకా నటించనవసరం లేదు. ఇప్పటికీ చాలా నటించారు, ఇంకా మీ నటన చూసి మోసపోయేంత ఓపిక నాకు లేదు. ఒక్క క్షణం నిన్న మీరు చెప్పింది నిజమే అని నమ్మాను. కానీ అదంతా కూడా మీ కూతుర్ని మీ దగ్గరికి తీసుకోవడానికని కూడా తెలుసుకోలేని పిచ్చిదాన్ని. ఒక్కసారి మీరు మంచిగా మాట్లాడగానే నిజమే అని నమ్మేసిన వెర్రిబాగులు దాన్ని. అందుకే నన్ను ఇంత తేలిగ్గా మోసం చేశారు కదా. నా మీద మీకున్న అనుమానం అంత తేలిగ్గా ఎలా మర్చిపోయారనుకున్నా కూడా నా మనసు మీ ప్రేమకు అలవాటు పడి నిజాన్ని తెలుసుకోలేకపోయింది. షూ జాను, అది కాదు తల్లి, నన్ను ఒక్కసారన్నా మాట్లాడనిస్తావా లేదా? నేను చెప్పేది ఒక్కసారి విని అప్పుడు నువ్వు మాట్లాడు జాను, ప్లీజ్. నేను నాటకాలు ఆడతాను అంటే నువ్వు నమ్ముతావా? నిజమే, ఇన్ని రోజులు నీకు నాటకాలు ఆడడం తెలియదని అనుకున్నా, అందుకే నువ్వు చెప్పిన ప్రతి మాట నమ్మాను. కానీ నువ్వు ఒకప్పుడు నాకు కనిపించిన హర్ష కాదు, ఆ హర్ష నువ్వు కాదు. నేను తప్పు చేశాను అంటే నా కళ్ళ ముందే నన్ను వదిలేసి వెళ్ళిపోయినా ఆ హర్ష నువ్వు కాదు. అప్పుడు నువ్వు నన్ను వదిలేసినా నాకు బాధ లేదు హర్ష. ఎందుకంటే ఆ రోజు నువ్వు నీలాగే ఉన్నావు, కానీ ఈరోజు నా ముందు ఉన్నది నువ్వు కాదు. ఇదంతా ఎందుకు? నీ కూతురు కోసమే కదా చేస్తున్నావు. అసలు నా కూతురు నా కూతురు అంటున్నావు, అది నీ కూతురు కాదు హర్ష, కాదు.
కాదు అని వదిలేసి వెళ్ళిపోయావు. మేమున్నామో పోయామో కూడా పట్టించుకోలేదు. ఈరోజొచ్చి నాకు నా కూతురు కావాలంటే ఇచ్చేస్తానా? ఇంకోసారి నా కూతురు దగ్గరికి అది నేను ఈ భూమి మీద కూడా ఉండము. ఈరోజు ఈ నరకం చూస్తూ బ్రతకడం కంటే ఒకేసారి చచ్చిపోతాము అంటున్న జానకి మాటలకి కోపంగా జానకి చెంప చెల్లుమనిపిస్తాడు. ఇద్దరి మధ్య కాసేపటి వరకు ఎలాంటి మాటలు లేవు. ఇద్దరి మధ్య మౌనమే రాజ్యమేలింది. కాసేపటికి జాను నిజ నిజాలు తెలియకుండా నిన్ను దూరం చేసుకోవడం నా తప్పే. నేను తప్పు చేయలేదు అనడం లేదు, చేశాను. చాలా పెద్ద తప్పే చేశాను. సరిదిద్దుకోలేని తప్పు చేశాను. అందుకే నా తప్పు తెలుసుకుని నిన్ను నాదాన్నే చేసుకోవాలని జాను నేను ఇదంతా చేసింది. ఇప్పుడు నీ కళ్ళ ముందు ఉన్న ఈ హర్ష ఒకప్పుడు నిన్ను ప్రేమించిన హర్షనే జాను. నాకు నటించడం తెలీదు జాను. నా మనసులో అదే అంటాను, అలానే చేస్తాను. నీ మీద ప్రేమ నటన కాదు జాను, నా ప్రేమ నిజం. ఎంత ప్రేమ అంత సడన్గా ఎలా పుట్టింది? ఇది నమ్మడానికి నేను చిన్నపిల్లను కాదు. కేవలం ఇదంతా కూడా మీ నటన మాత్రమే. ఇంకా ఒక్క క్షణం మీ మొహాన్ని చూడాలని, మీరు చెప్పే కళ్ళబొల్లి కబుర్లు వినాలని లేదు నాకు అంటూ హర్ష పట్టుకున్న తన చేతిని విదిలించుకొని, చూడండి, ఇంకా మళ్ళీ మళ్ళీ మా లైఫ్లోకి రాకండి. అలా ఎలా రాకుండా ఉంటాను? నువ్వు నా భార్య కాకపోయినా కూడా నివ్వి నా కూతురు, నాకు హక్కుంటుంది. ఇప్పుడే నేను ఇంట్లో అందరికీ చెప్పేస్తాను నివ్వి నా కూతురు అని. అప్పుడు వాళ్ళే తేలుస్తారు. అలా చేస్తే అప్పుడే నేను అన్న మాట నిజం చేసి చూపిస్తాను. దాన్ని చంపి నేను కూడా చచ్చిపోతాను. కూతురు అంటే ప్రేమ అంటున్నారు కదా, ఆ కూతురు మీద ఒట్టేసి చెప్తున్నాను. నువ్వు నిజం చెప్తే నివిని చంపుకున్నంత ఒట్టు. జాను అని పిలుస్తున్నా కూడా వినకుండా జానకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జాను జాను, నువ్వు కోపంలో ఉన్నావు. కోపం వస్తే చెప్పే మాట చేసే పనుల్లో ఆలోచన ఉండదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. ఈరోజు చేసిన తప్పులతో నేను నీకు దూరంగా ఇలా ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ నువ్వు అదే తప్పు చేయకు జాను. నీ కోపం తగ్గే వరకు ఈరోజు నీకోసం వస్తూనే ఉంటాను. నువ్వు చీ అన్నా చా అన్నా కూడా నిన్ను వదలను. నా భార్యవి నువ్వు. నన్ను చెప్పొద్దు అంటూ ఒట్టు పెట్టావు, కానీ నువ్వే నన్ను చూపించి మీ నాన్న అని చెప్పేలా చేస్తాను చూడు. నిన్ను ఒకసారి దూరం చేసుకున్నాను, మళ్ళీ దూరం చేసుకోను జాను.
నిన్నే మళ్ళీ పెళ్లి చేసుకుంటాను. This is my challenge. ఎప్పుడు ఎక్కడ అనేది నాకు కూడా తెలీదు, కానీ నా భార్య అంటే మాత్రం నువ్వే, అది మర్చిపోకు అంటూ స్టెప్స్ దిగుతూ వెళ్తున్న జానకిని చూస్తూ అరుస్తూ చెప్తాడు. హర్ష మాటలు జానకి చెవులను చేరుతున్నా కూడా విననట్టు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఉఫ్ దేవుడా, ఏంటయ్యా ఇది? హా, నాకేంటిది అని అడుగుతున్నా. నువ్వేమో హాయిగా ఫస్ట్ క్లాస్ ఫస్ట్ ఆఫర్లో హాయిగా ఉన్నావు. నాకేమో ఉన్నది ఒక్కటి, దాన్ని ఇన్నాళ్ళు నేను దూరం చేసుకున్నాను. ఇప్పుడు అది దూరం అయ్యేలా చేస్తున్నావు. అంతా సక్రమంగా అయిపోతుంది అనుకునే టైంలో అంతా నాశనం చేసేసావు. ఇప్పుడు అది చస్తే నమ్మదు. ఇంత జరిగిన తర్వాత నిజం చెప్పినా నమ్మదు. ఇప్పుడు నేనేం చేయాలి? నాతో ఈ 20-20 మ్యాచ్ అవసరమా? నన్ను నా పెళ్ళం పిల్లలతో కలిసి ఆనందంగా ఉండనివ్వవా? ఇంతకుముందు ఎన్ని మాటలు కూడా ఒక్క మాట అనేది కాదు, హర్ష గారు అని ప్రేమగా పిలిచేది. ఇప్పుడు చూడు ఎన్నేసి మాటలు అంటుందో. బాగా ముదిరిపోయింది. కలెక్టర్ కదా. జాను ఎన్నో ఆశలు పెట్టుకొని వచ్చానే, అంతా స్పాయిల్ చేసేసావు. నువ్వెన్నన్నా కూడా నాకేం అనిపించడం లేదే. ఆ రోజు నువ్వెంత బాధపడుంటావో తెలుస్తుంది. నువ్వు నాకు ఎంత దూరమైనా కూడా నేను నిన్ను వదులుకోనే అనుకుంటూ జాను వెనకే కిందకి వెళ్తాడు. అదంతా అప్పటి వరకు చూస్తూ ఉన్న ఉల్లాస్ అక్కడే కోపంగా చూస్తూ ఉన్న తార దగ్గరికి వెళ్ళి, తార ఏం చేసావు అసలు? ఆ వచ్చినతను ఎవరు? అసలు ఏం చేశావు? ఇప్పుడన్నా చెప్తావా లేదా? హాహా చెప్తాను, అంతా చెప్తాను. ఆ వచ్చిన వాడి పేరు కుందన్. వాళ్ళిద్దరికీ డివోర్స్ ఇప్పించింది వాడే. నిన్న నేను ఎక్కడికి వెళ్ళాను అన్నావు కదా, వాడి దగ్గరికే వెళ్ళాను. నిన్న నాకు నిజం తెలిసినప్పుడే అర్థమైంది. అందుకే ఆ లాయర్ దగ్గరికి వెళ్ళాను, అన్ని విషయాలు తెలుసుకున్నాను. వాడే చెప్పాడు కూతురు కోసం కష్టపడుతున్నాడనేసి. కానీ నాకు అది నిజమని నమ్మబుద్ధి కాలేదు. అందుకే వాడితో మాట్లాడి ఒప్పించి ఇదంతా చేయించాను. అప్పుడు అనుమానం ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. హర్ష కూతురు కోసం కాదు, జానకి కోసం కూడా కష్టపడుతున్నాడు అని. ఆ జానకిని వదులుకునేలా లేడు. ఇద్దరి మధ్య గొడవ పెడితే వదిలేస్తాడు అనుకుంటే వదలను అంటున్నాడు. ఏం చేయాలి, ఇప్పుడేం చేయాలి అంటూ ఆలోచిస్తూ, ఉల్లాస్ నువ్వు నా కోసం ఓ పని చేయాలి, చేస్తావా? ఏంటి? నువ్వు జానకిని పెళ్లి చేసుకుంటావా? తారా? హా చెప్పు, జానకిని పెళ్లి చేసుకుంటావా? దాన్ని అడ్డు తప్పిస్తే కానీ నాకు ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. దాన్ని లేపేద్దామంటే నాకంత టైము లేదు.
నా పెళ్ళికి 1 వీక్ కూడా టైం లేదు. ఇప్పుడు దాన్ని ఏం చేయలేను. అందుకే నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటావా చెప్పు. అంకుల్ దానికి మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్నారు. నేను అంకుల్తో మాట్లాడి నీకు దానికి పెళ్లి జరిగేలా చూస్తాను. అంకుల్ మాట అది కాదు అనదు, ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. నాకు పెద్ద టెన్షన్ తీరిపోతుంది. తారా, you just crazy యార్. ఇంత మెల్లిగా అడిగేది నేను ఒప్పుకుంటాను. దాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, ఓకే. ఇక నుంచి నువ్వు ఆ పిల్లతో బాగా ఇంటరాక్ట్ అవ్వు, మిగతాది నేను చూసుకుంటాను అంటూ ఇద్దరు ప్లాన్ వేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. హర్ష గారు ఇంత మోసం చేస్తారనుకోలేదు. ఒక్క క్షణం ఎక్కువ ఆశపడ్డాను. నాకు అంత అదృష్టం లేదు, అది మళ్ళీ తెలిసిపోయింది. ఇన్నేళ్ల తర్వాత ఇదంతా చేస్తుంది నివి కోసమా? పిచ్చిదానిలా మీరు చెప్పగానే నమ్మేశాను. నేను నిజంగానే పిచ్చిదాన్ని, నీ విషయంలో చాలా చాలా పిచ్చిదాన్ని. అందుకే తేలిగ్గా నమ్మించేశారు. కానీ నా కూతుర్ని మాత్రం నీకు చస్తే ఇవ్వను. అసలు మీకు ఆ ఛాన్స్ కూడా ఉండనివ్వను. నేను ఎక్కడున్నానో కూడా ఎవరికి తెలుసుకోలేని చోటుకు వెళ్ళిపోతాను. I hate you Harsha గారు. ఫస్ట్ టైం మీ మీద చాలా కోపం వస్తుంది. మీ పంతం కోసం ఎమోషన్స్తో ఆడుకున్నారు. ఇది మీరు కాదు. ఎందుకు ఇలా మారిపోయారు? ఎందుకు ప్రతిసారి ఒక్కోలా నా మనసుని విరిచేస్తున్నారు? నిన్నెంత మర్చిపోవాలనుకుంటే నన్ను అంత ఏడిపిస్తున్నారు. ప్రేమంటే అందమైన ప్రేమ కావ్యం అంటారు, కానీ కాదు. ప్రేమంటే కష్టాలు, కన్నీళ్లు, కలహాలు, పంతాలు, పట్టింపులు. ఇదే మన ప్రేమకు కేర్ ఆఫ్ అడ్రస్. చిన్నా, ఏంటి నాన్న ఈరోజు ఏదో సర్ప్రైజ్ ఇస్తా అన్నావు? నీకోసమే మేమంతా వెయిట్ చేస్తున్నాం. నా కోసం ఏదో తీసుకొస్తా అన్నావు, ఎక్కడ చిన్నా? ఇంతకేంటా సర్ప్రైజ్? అంతా బాగుంటే నీ కోడలు మనవరాలు అంటూ నీకెంతో ఇష్టమైన నా జానుని, నీ నివిని చూపించేవాడిని. కానీ నా డెస్టినీ నన్ను ఇంకా పరీక్షిస్తుంది డాడ్ అని అనుకుంటూ వాళ్ళ డాడ్ దగ్గరికి వెళ్ళి కావాలని వదిలేసుకున్నది అనుకున్నా వెంటనే కావాలి అంటే దొరకదు. దానికోసం చాలా కష్టపడాలి, పెద్ద యుద్ధమే చేయాలి, నాతో నేనే చేయాలి, నా కోసం చేయాలి డాడ్. అప్పుడు మీకోసం నేను చూపిస్తాను, తప్పక తొందరలోనే ఆ అద్భుతాన్ని చూపిస్తాను అంటూ హర్ష పైకి వెళ్ళిపోతాడు. శ్రావ్య, మీ అన్నయ్య మార్నింగ్ వెళ్లే ముందు చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడేంటి ఇలా మూడాఫ్లో ఉన్నాడు? ఏంటో వీడు రోజు రోజుకి రోజుకొకలాగా చేస్తాడు. సరే, రేపే మీ అన్నయ్యని పెళ్లి కొడుకుని చేయాలి కంటే ఇందాకే పంతులు గారు కాల్ చేశారు, అది చెప్పి భోజనం కూడా తీసుకెళ్ళు.
అలానే తార ఎక్కడా తనకి కూడా చెప్పు అని అంటాడు. అలానే అంటూ మిగతా పనులన్నీ చూసుకుంటూ హర్షకి భోజనం పెట్టి వస్తుంది. ఈవినింగ్ వరకు కూడా జానకి, నివి ఎవరూ లేకపోవడంతో డల్గా వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. నివి వచ్చే టైంకి అక్కడే బయట వెయిట్ చేస్తున్న హర్ష తను రావడం రావడమే తనని ఎత్తుకొని లోపలికి తీసుకెళ్తూ, మీ అమ్మ బాగా మొండిదైపోయింది, నేను నిజం చెప్తే చచ్చిపోతాను అంటూ నీ మీద ఒట్లు వేస్తుంది లిటిల్. కానీ ఎన్ని చేసినా కూడా నన్ను మాత్రం ఆపలేదు. అది మీ అమ్మకు కూడా తెలుసు. కానీ ఏదో పిచ్చి పనులు చేస్తుంది. మొత్తానికి మీ అమ్మకు మ్యాటర్ పోస్ట్ చేశాను, ఇంకా ఒప్పించడమే కదా. నా మీద ప్రేమ లేదు అన్నప్పుడే నా ప్రేమలో పడేసుకున్నా. ఇప్పుడు నేనంటే దానికి చచ్చెంత పిచ్చి. ఇప్పుడు అది నాకు మ్యాటర్ ఆఫ్ కాస్ట్ బంగారం. ఈ టెన్షన్స్ లేకపోతే హాయిగా నా ట్రయల్స్ వేసేవాణ్ణి. ఇప్పుడు బాగా కష్టపడాలన్నమాట. చాక్లెట్ ఏంటి, నేనేం మాట్లాడుతున్నా కూడా నువ్వేం మాట్లాడవు? నేను అలిగాను, నీతో మాట్లాడను. అమ్మో, నా బంగారం అలిగితే ఎలా చెప్పు, నేనెవరితో ఆడుకోవాలి? సారీ సారీ లిటిల్, నవ్వాలి నవ్వాలి అంటూ నవ్విస్తూ ఆడిస్తూ ఉన్నాడు. అప్పుడే జానకి రావడం చూసి, చాక్లెట్ అమ్మ వచ్చింది, నేను ఇంకా హోంవర్క్ చేసుకోలేదు, బాయ్ బాయ్, లేకపోతే నన్ను తిట్టేస్తుంది అంటూ నివి లోపలికి పరుగు పెడుతుంది. జానకి అక్కడ హర్షని చూసి, నిన్ను రావద్దు అంటే మేనస్ లేదా, మళ్ళీ మళ్ళీ వస్తున్నావు, ఇంకేం చేయాలనేసి వస్తున్నావు? హా, ఎందుకంటే మాటల్లో చెప్పేది కాదు, చేతల్లో చూపించేది. చూపించనా జాను? అలా చూడకు, నాకు సిగ్గేస్తుంది. అయినా ఏంటి మార్నింగ్ పిలుస్తున్నా ఆగకుండా వెళ్ళిపోయావు? నిన్నేమనాలి? మేనస్ నాకు కాదు అంటావు, కానీ నిజానికి నీకే లేదు అంటూ లోపలికి వెళ్ళి హాయిగా సోఫాలో సెటిల్ అవుతాడు. బయటికి వెళ్ళు. అక్కడి నుండి వస్తున్న మళ్ళీ వెళ్ళే మూడ్ లేదు జాను. ఓ కాఫీ తీసుకురా చెప్తాను. బాగా స్ట్రాంగ్ జాను, అసలే పొద్దున్న నువ్విచ్చిన షాక్కి మెంటల్ లేచిపోయింది, వెళ్ళి తీసుకురా జాను.
చూసారు కదా, కుందన్ మాటలు నమ్మి జానకి హర్షని అపార్థం చేసుకుంది. ఇక నీ మాటలు నమ్మను, నువ్వు అస్సలే వద్దు అని చెప్పేసి జానకి వెళ్ళిపోయింది. మరి హర్ష మళ్ళీ తన ప్రయత్నం స్టార్ట్ చేశాడు. మరి జానకి హర్ష మాటలు వింటుందా లేదా? ఇక అలాగే ఇక నిన్నే పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. హర్షని పెళ్లి కొడుకును కూడా చేసేస్తున్నారు. మరి హర్ష ఎలాంటి ప్లాన్లు వేస్తాడు? జానకిని తను పెళ్లి చేసుకుంటాడా లేదా అనేది రాబోతున్న ఎపిసోడ్లో స్టోరీ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఈ ఎపిసోడ్ గురించి కామెంట్ చేయండి. Okay, thank you for watching. Bye.